హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారు. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి నానిగారు పంపించారని నేను సీతవాల Nani అని పిలుస్తారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నాము. లేటెస్ట్గా పుంజుల్ని పెట్టలను కూడా పెట్టారండి. మంచి అంటే వ్యూస్ కూడా బాగా వచ్చాయి. అలాగే అందరూ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. పెట్టలు అయితే అన్నీ సేల్ అయిపోయినాయి. ఇక పిల్లలు కూడా ఇంతకుముందు పెట్టున్నామండి. మంచి టాప్ క్వాలిటీ సంబంధించిన మెయింటైన్ చేస్తుంటారు. భీమవరం జాతి పెట్టలు పుంజులు మెయింటైన్ చేస్తారు కాబట్టి అవి మొత్తం కూడా ఎమ్మటే అంటే పెట్టిన అరగంట గంటలోనే ఆ పిల్లలన్నీ కూడా సేల్ అయిపోతుంటాయండి. అలాగే ఈ వీడియోలో కూడా మీకు ఒక టాప్ క్వాలిటీ భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి పుంజుకి సంబంధించినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం 7 పిల్లలు. ఈ పిల్లల్ని కూడా మీరు వీడియోలో చూసినటువంటి పిల్లలు 7 పిల్లలండి. అలాగే భీమవరం జాతి పెట్టలకి ఆ పుంజుకు పడినటువంటి పిల్లలండి ఇవి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లగా చెప్తున్నారు. ఇవి మొత్తం 7 పిల్లలు. వయసు వచ్చి 25 రోజులండి. 25 డేస్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. 7 చిక్స్ అండి ఇవి. ధర వచ్చేసరికి ఒక్కో పిల్ల ధర 1000 రూపాయలు పడుతుందండి. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది. అంటే ఎవరైనా బల్క్గా మొత్తం 7 పిల్లలు తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. 7 పిల్లలు మీరు ఒకళ్ళే కనుక తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA town చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ Nani గారి వీడియోలు మనం పెట్టినటువంటి రెస్పాన్స్ గురించి కానీ చెప్పాలంటే ఎమ్మటే సేల్ అయిపోతున్నాయి. అంటే సేల్ అవుతున్నాయి అంటే క్వాలిటీ బాగుందని అర్థం. కాబట్టి మనము అందరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇంతకుముందు చూసిన రెస్పాన్స్ని బట్టి మనం చెప్తున్నామండి. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ మంచి మెయింటైన్ చేస్తారు కాబట్టి మనము వారి గురించి చెప్తున్నాం. మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళండి. కుదరని పక్షంలో వీడియో కాల్ చేసి చూస్తే కనుక మీకు పిల్లల్ని చూపిస్తారు. వీడియో కాల్ చేస్తే ఆ పిల్లల్ని చూపిస్తారు. నచ్చితే మీరు ధర మాడుకొని మీరు సేఫ్టీగా ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. లేదంటే మీరే లైవ్లో వెళ్ళి చూసుకుని పెట్టల్ని పుంజుని కూడా చెక్ చేసి చూసి మీకే పిల్లల్ని తీసుకుంటే కనుక మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే మనం చూసాం కదా అనే ఉద్దేశంతో ఆ పిల్లల్ని నమ్మి తీసుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు నేరుగా వెళ్ళి చూసి తీసుకోండి. అలాగే నేనైతే సీతువాల Nani గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.